చదువుకోవాలని గుడ్ ఇంటెన్షన్తో వస్తే నాతో మాట్లాడించి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాయని చెప్పా. నూట అరవై ఐదు మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చా. లక్షా యాభై వేల రూపాయలు నా స్కూల్లో ఫీజు. ఇవన్నీ చెప్పి నేను ఏ క్లాస్ చదివాను తెలుసా మీ అందరికీ? మీకు ఎవ్వరికీ తెలియదు. నేను ఆరవ క్లాస్ వరకే చదివా. ఆరవ క్లాస్ చదివిన ఒక విద్యార్థి మళ్ళీ ఇక్కడికే వచ్చి చిత్తూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవ్వాలి అంటే చదువుకునేటప్పుడు మీలో ఎవ్వరికీ కల్మషం ఉండదు, పగలుండవు, ప్రతీకారాలు ఉండదు, ప్రేమలు తప్పితే. నా పక్కన మా అహ్మద్ ఏం తెచ్చాడో, బిర్యానీ తెచ్చినాడేమో, ఏ ఓపెన్ చేయరా క్యారేజ్ అనేవాళ్ళం. అంటే ఇప్పుడు ఇదంటే గవర్నమెంట్ స్కూల్స్ కొన్ని నామ్స్ ఉంటాయి కాబట్టి ఇలాగే ఉంటాయి, బట్ వీటిని కూడా మారద్దాం. విద్యని సరిగ్గా మనం ప్రమోట్ చేయగలిగితే ఆంధ్ర రాష్ట్రం ఈరోజు అమెరికాలో శాసిస్తున్నారు. IT రంగంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, అనేక దేశాల్లో ఈరోజు భారతీయులు టాప్లో ఉండరు. పిల్లల్లో కల్మషము ఉండదు. అంటే కులాలు, మతాలు, భేదాలు, ప్రాంతాలు ఏవీ తెలీదు. ఎవరు ఎక్కడ కలిసాము అంటే స్కూల్లోనే కలిసాము అన్న భావంతో ఉంటాము. మిమ్మల్ని అందరినీ చూసి నాకు తెలియదు, ఇప్పుడే చెప్తున్నారు ట్రస్ట్ ద్వారా మా తండ్రి కోరిక. అప్పుడేగా మా ఎక్స్ మేయర్ గారు చెప్పినట్టు తల్లి తండ్రి గురువు దైవం. తల్లి తండ్రి జన్మనిస్తారు, గురువు విద్యనిస్తాడు, దైవం ఆశీస్సులు ఇస్తాడు. ఈ ముగ్గురిని ప్రా ప్రార్థించాలి. ఎందుకంటే మనం ఎక్కడ పుట్టాము, ఏమైతాము, ఎలా అని తెలియదు. నేను ఇక్కడే పుట్టా, చిత్తూరులో కింగ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్న ఎస్ఎస్కే రాజా గారి దగ్గర. ఆయన ప్రత్యేకంగా ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉండేవాడు, కానీ రాజకీయం చేసేవాడు కాదు. రాజకీయాల్లో ఉన్నాడు, కౌన్సిలర్గా కూడా గెలిచాడు. నేను చదువుకునేటప్పుడు ఆయన మా కౌన్సిలర్ కూడా, మేమున్న రామ్నగర్ కాలనీకి. ఆయన దగ్గర చాలా విషయాలు నేను నేర్చుకున్నా. అన్ఫార్చునేట్ లేదా భగవంతుడు నాకు ఆ సమయం సందర్భమో తెలియదు, మా తండ్రి గారికి అనారోగ్యం వచ్చినప్పుడు నేను చదువు మానేసి మా తండ్రి గారి వ్యాపారాలు చూడాల్సి వచ్చింది. ఇంటికి పెద్ద కొడుకుగా చదువుకుంటా ఉండండి, వ్యాపారంలోకి వెళ్ళా కదా, తెలీదు. నిజాయితీగా అప్పటిదాకా చదివే ఉండింది కాబట్టి అదేవిధంగా వ్యాపారాలు కూడా భావించి వ్యాపారంలోకి వెళ్ళా. మీరు నమ్మినా నమ్మకపోయినా మాట ఇస్తున్నంటే వెనక్కి తీసుకోకూడదని చాలా సందర్భాల్లో నష్టపోయిన రోజులు ఉండదు. అంటే ఏ రోజుకి ఆ రోజు వ్యాపారంలో ఉన్నా, పౌల్ట్రీ వ్యాపారంలో. సో వాళ్ళు ఫోన్ చేసి నాకు ఇవాళ పలానా ఇన్ని కోళ్ళు కావాలి అని చెప్పేస్తే మాట ఇచ్చేసాను అంటే వ్యాపారాల్లో మాటలు మారిపోతూ ఉంటాయి. రాత్రి రాత్రి ముప్పై రూపాయలు అయిపోయింది, డిమాండ్ వచ్చింది అంటారు. నేను ముప్పై ఒక్క రూపాయికి మాట ఇచ్చి ఉంటా, ఇరవై ఏడు రూపాయలు ఉంటుంది, నాలుగు రూపాయలు మార్జిన్ ఉంది కదా అని వ్యాపారం చేస్తుంటాము. ఆ ఒక్క రూపాయి నష్టం కలిగిస్తుంది. ఆయనను స్కూల్ నుండి డైరెక్ట్గా వ్యాపారానికి వెళ్ళా కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాలని చాలా నిజాయితీగా వ్యాపారం చేశారు.
ఆ నిజాయితీ నన్ను నష్టపరిచి ఈ చిత్తూరు నుండి బెంగళూరు పంపించింది. అంటే ఆస్తులు ఉన్నాయి, కోల్పోయినాం, తెలియదు కదా. తండ్రి గారికి అనుభవం ఉండింది, వ్యాపారం చేసేవాడు. అనారోగ్యం వచ్చింది, గబాన్ తెలీదు, ఇంటికి పెద్ద కొడుకుగా బాధ్యత కాబట్టి వచ్చి వ్యాపారం చేశారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చదువుకునేటప్పుడు మీలో ఎవ్వరికి కల్మషం ఉండదు, పగలుండవు, ప్రతీకారాలు ఉండదు, ప్రేమలు తప్పితే. అరే నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏం క్యారియర్ తీసుకొని వచ్చింది, ఏం తింటాం అంటే మేము అప్పుడు, ఇప్పుడు ఏమన్నా భోజనాలు పెడతా ఉండారేమో. సో మా మేమంటే అది ప్రైవేట్ స్కూల్ కాబట్టి మా క్యారియర్ మేమే ఎత్తుకోపోవాలి. సో ఈరోజు నా పక్కన మా అహ్మద్ ఏం తెచ్చాడో, బిర్యానీ తెచ్చినాడేమో, ఏ ఓపెన్ చేయరా క్యారేజ్ అనేవాళ్ళం. మా ఇంట్లో నుండి కోడిగుడ్డు పెట్టి పప్పన్నం చేసి పంపిస్తారే, ఈరోజు సగం నువ్వు తినరా, ఆ సగం ఇట్ట పెట్టరా అనేవాళ్ళం. అంటే అంత ఆప్యాయతలు. అప్పుడు ఎవరికి ఏమీ తెలియని మనసు. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా ఈ విషయాలు ఎందుకు చెప్తానంటే, నేను డిస్కంటిన్యూ అయిన ఎడ్యుకేషన్ నుండి అయితే నాకు మా ఎస్ఎస్కే రాజా గారు ఇచ్చిన స్వేచ్ఛ, ఆ స్కూల్లో ఎస్పీఎల్గా పనిచేశారు. ఆ ఎస్పీఎల్గా పని చేయడము అంటే స్టూడెంట్గా ఆ స్కూల్కి ఓనర్ లాగా భావించేవాడిని. ఆయన పాపం ఎప్పుడు ఆయన అనుకోలే నేను ఈ స్కూల్ ఓనరు ప్రిన్సిపాల్ అని. నేను ఒక ఎస్పీఎల్గా ఉంటూ ఆ స్కూల్కి అంతా ఓనర్షిప్ మాదిరి ఉండేవాడిని. ఆ అనుభవం నేను స్కూల్ పెట్టా. బెంగళూరుకి వెళ్ళి కష్టపడి ఇక్కడ అన్నీ పోగొట్టుకొని వెళ్ళాక అంచెలంచెలుగా పైకి వచ్చాక నాకు ఒక కోరిక ఉండేది, నేను ఎలాగో చదువుకోలేకపోయా, నాలాగా ఇంకెందరికి ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలీదు, భగవంతుడు ఒక రకంగా వ్యాపారాల్లో మంచి స్థానం పొందాము, ఏం చేయాలి అని ఆలోచించా. ఇమీడియట్గా ఒక స్కూల్ పెట్టా. మేము అక్కడ మైనారిటీ కిందికి వస్తాం. ఎక్కడ? కర్ణాటకలో తెలుగువారు మైనారిటీస్ కిందికి వస్తాం. మైనారిటీ ఎడ్యుకేషన్ కింద ఒక పదహైదు మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. మా సిస్టర్ బాగా చదువుకుని నాతో పాటు అదే స్కూల్లో. సో మా సిస్టర్ని ఆ స్కూల్కి ప్రిన్సిపల్ చేశా. మా సిస్టర్ చెప్పింది పదహైదు మందికి మనం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తామని. మన స్ట్రెంగ్త్ ఎంత అని అడిగా, థౌజండ్ అండ్ అబోవ్ అనేది. థౌజండ్ అండ్ అబోవ్ మనకేం ప్రాఫిట్ అని అడిగా. మనకి after thousand we are getting into profit అనేది. థౌజండ్ తర్వాత ఎంతమంది ఫ్రీ అడిగినా ఆంధ్ర వాళ్ళు, ఎస్పెషల్లీ ఆంధ్ర నుండి వచ్చి ఇబ్బంది పడుతున్న ఏ ఒక్కరు కూడా ఫీజు కట్టలేకపోయినా చదువుకోవాలని గుడ్ ఇంటెన్షన్తో వస్తే నాతో మాట్లాడించి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాయని చెప్పా. నూట అరవై ఐదు మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చా. లక్షా యాభై వేల రూపాయలు నా స్కూల్లో ఫీజు. లక్షా యాభై వేల రూపాయలు ఎందుకురా అంటే సిటీలో స్కూల్ కట్టే స్థలం కావచ్చు, స్కూల్ కావచ్చు, ఒక స్టార్ హోటల్ లాగా కట్టే. అంటే ఇప్పుడు ఇదంటే గవర్నమెంట్ స్కూల్స్ కొన్ని నామ్స్ ఉంటాయి కాబట్టి ఇలాగే ఉంటాయి, బట్ వీటిని కూడా మారద్దాం. ఎందుకంటే అప్పుడేగా మన రాజశేఖర్ అన్న చెప్పినట్టు మీ విద్యాశాఖ మంత్రి అంటే పిల్లలకి, మాకు మా అధ్యక్షులు, అధ్యక్షులు కొడుకు మాకు సహచర మంత్రివర్యులు, నేను ఇష్టపడే వ్యక్తిలో కూడా ఆయన ప్రథమమైన వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన పోయినసారి IT మంత్రిగా ఉన్నారు. IT మంత్రిగా ఉద్యోగాల రీతి చాలామంది IT ఉద్యోగాలు చూసినప్పుడు స్కిల్స్ కొంచెం తక్కువ ఉన్నాయి ఆంధ్ర స్టూడెంట్స్లో అని భావించి ఈసారి విద్యాశాఖకి ప్రమోట్ అయ్యాడు. అంటే విద్యాశాఖలో విద్యని సరిగ్గా మనం ప్రమోట్ చేయగలిగితే ఆంధ్ర రాష్ట్రం ఈరోజు అమెరికాలో శాసిస్తున్నారు. IT రంగంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, అనేక దేశాల్లో ఈరోజు భారతీయులు టాప్లో ఉండరు. అందులో ఆంధ్ర వాళ్ళు ఇంకా మంచి స్థానంలో ఉండరు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక తెలుగు వాడిని గుర్తించడం ఎలాగంటే వాడు ఒక ఉన్నత స్థానంలో ఉంటా ఉన్నాడు. అంటే ఇప్పుడు మీరందరూ చెప్పినట్టు ఇటువంటి స్కూల్లో చదివిన వాళ్ళే ఈరోజు భారతదేశంలో కావచ్చు, విదేశాల్లో కావచ్చు, నెంబర్ వన్ స్థానంలో ఉంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు చదివింది కూడా గవర్నమెంట్ స్కూలే. ఈరోజు ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి. ఈ ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశంలోనే నెంబర్ వన్ ముఖ్యమంత్రి. ఈనాటి ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఒక సందర్భంలో చెప్పారు, మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ ముఖ్యమంత్రి ఉన్నారా అంటే నాకు నారా చంద్రబాబు నాయుడు గారే ఇన్స్పిరేషన్ అన్నారు. నాకంటే ముందు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఆయన పనితీరు నన్ను ఎంతగానో ప్రభావితం చేసిందని చెప్పి ఈరోజు దేశ ప్రధాని ఎవరైతే ఉండారో వారు కూడా మన ముఖ్యమంత్రిని పొగిడారు. అంటే మనం ఎక్కడ చదివాము అని కాదు, చదువుకున్న సందర్భం వేరుంటుంది, భగవంతుడు కల్పించే అవకాశం వేరుంటుంది. కాబట్టి మీ అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నామే, మాకు ఇంకా పై లెవెల్కి పోయే అవకాశాలు ఉంటాయో లేవో అని మీరు ఎవ్వరూ బాధపడకూడదనే ఇవన్నీ చెప్పాను. ఇవన్నీ చెప్పి నేను ఏ క్లాస్ చదివాను తెలుసా మీ అందరికీ? మీకు ఎవ్వరికీ తెలియదు, నేను ఆరవ క్లాస్ వరకే చదివా. ఆరవ క్లాస్ చదివిన ఒక విద్యార్థి మళ్ళీ ఇక్కడికే వచ్చి చిత్తూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవ్వాలి అంటే ఒక ఎడ్యుకేషనే కాదంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీలో ఎవ్వరూ కూడా నిరుత్సాహపడకూడదు. చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు ఉంటాయో లేవో, ఆ ఉద్యోగాలు కలగాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటే మీ అందరికీ కాదు, రాబోయే పెళ్లి చేసుకుని పిల్లల్ని కలిగే వారికి కూడా ఉద్యోగ రీతి ఉద్యోగాలు కల్పించే శక్తి ఉన్న ఏకైక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక మంచి ఆయన ఒక మంచి ఒక ఉద్దేశం చెప్పాలని ఈ కిట్ తెప్పినాను అప్పుడేగా. వేరే ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఈ బ్యాగ్ పైన ఏ ఫోటో వచ్చేది?
ఈ బ్యాగ్ పైన ముఖ్యమంత్రి గారి ఫోటో, మంత్రివర్యులు వాళ్ళ అబ్బాయి అయిన నారా లోకేష్ గారి ఫోటో ఉండేది, అవునా కదా? అయితే వాళ్ళవేవి కోరుకోలే, సమయం దాటిపోతుంది, పిల్లలకి ఎడ్యుకేషన్కి సంబంధించిన బట్టలు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, షూస్ కావచ్చు, బ్యాగ్ కావచ్చు, ఎమ్మటే డిస్ట్రిబ్యూట్ చేయండి అన్నారు. That is their heart. అంటే ఆ మాట ఎందుకు చెప్పానంటే వాళ్ళు ఒక మంచి మనసు, అవసరానికి ఏమి కావాలో ఇద్దాం అని ఒక మంచి ఒక ఉద్దేశం ఉన్న ముఖ్యమంత్రికి ఒక మంచి కొడుకుగా మీ విద్యాశాఖ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు అవడం మీ అందరి అదృష్టంగా చెప్తూ, ఇంకా కూడా ఈ స్కూల్స్కి ఏం కావాలన్నా అప్పుడేగా మన డిఈఓ గారు చెప్పినట్టు మంచిగా అభివృద్ధి చేయగలిగినవి టాయిలెట్స్ కావచ్చు, మీన్స్ ఇప్పుడు పైన చూస్తే షీట్లు వేస్తున్నారు, అలా కాకుండా ప్లే గ్రౌండ్ లేదని చెప్పారు. ముఖ్యంగా పిల్లలకు కావాల్సింది మీరు ఆడుకుంటూ ఉంటేనే మీ బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతుంది. నేను చెప్పాక స్కూల్ ఎస్పీఎల్ అని ఉత్త క్రికెట్ ఆడేవాడిని. ఆ క్రికెట్ ఆడుతూ ఫస్ట్ బ్యాటింగ్ నేనే, ఫస్ట్ బౌలింగ్ నేనే. ఎందుకంటే వాళ్ళు కొట్టిన స్కోర్ కొట్టే శక్తి ఉంది కాబట్టి ఫస్ట్ బ్యాటింగ్లో నేనే కంప్లీట్. ఒకవేళ టాస్ ఓడిపోయి బౌలింగ్ వేయాల్సి వస్తే ఫస్ట్ బౌలింగ్ కూడా నేనే చేసేవాడిని, ఎక్కువ వికెట్లు తీసుకోవాలి అని. ఆల్రౌండర్గా నాకు ఆనాడే పేరు కాబట్టి ఒక ఎస్పిఎల్ ఒక స్కూల్కి అధినేతగా నేను ఎన్నో సంవత్సరాలు ఉన్నా మొన్ననే రాజకీయాల కోసం నా పార్ట్నర్కి అమ్మేసి ఇక్కడే చిత్తూరులో కూడా ఒక విద్యా సంస్థ నెలకొల్పాలని ఒక మంచి ఆలోచనతో ఉన్నా. మీరందరూ రేపు నేను స్కూల్ పెట్టిన తర్వాత ఎవరైతే మంచి మార్క్స్తో పోటీ పడి మీరందరూ చదువుతారో మీ అందరికీ నా స్కూల్లో ఒక ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే పని కూడా ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి మీలో పోటీ తత్వం రావాలి. మీలో పోటీ తత్వం వచ్చి ఎవరైతే బాగా చదువుకుంటారో మీ అందరికీ మంచి లైఫ్ ఉంటుంది. ఇవన్నీ తెలియజేస్తూ ఏవైతే ఈ బ్యాగ్స్ ఈ కిట్స్ ఇస్తున్నారో ముఖ్యమంత్రికి, వారి అబ్బాయికి, విద్యాశాఖ మంత్రికి మీ అందరి ఆశీస్సులు, మీ తల్లిదండ్రుల ఆశీస్సులు ఉండాలని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా.